ఇప్పట్లో మోకాళ్ల నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులతో పాటు రోజురోజుకి ఆ నొప్పులు అధికమవుతూ వస్తున్నాయి. WHO ILAR నివేదిక ప్రకారం భారతదేశం మొత్తం మీద ఇరవై శాతం అనగా దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల మంది ఎముకల వ్యాధితో అలాగే కండరాల వ్యాధితో అవస్థలు పడుతున్నారు. వీరిలో అధికంగా అనారోగ్యంతో బాధపడుతున్నవారు అంటే నీ పెయిన్తో బాధపడుతున్నవారు.
మా స్టడీ వల్ల ఏం తెలిసిందంటే ఇరవై నుంచి ఎనభై వయసులో ఉన్నవాళ్లు ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ని ఒక్కసారి మోకాలు నొప్పి మాత్రమే కాదు, చేయి నొప్పి, నడువు నొప్పి, మెడ నొప్పి అని ఇలాంటి అన్ని నొప్పులకు నివారణ ఇస్తోంది. నేను చూసిన చాలా పేషెంట్స్ మన జీవితం వీల్చైర్లోనే గడుస్తోంది, ఈ నొప్పిని మనం ఇలాగే భరించాలి అని కాన్ఫిడెన్స్ లేకుండా ఉండేవారు. ఇలాంటి ఎంతో మంది జీవితాన్ని ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ మార్చేసింది.
జాయింట్ అంటే సాధారణంగా అందరూ నీస్, మోకాళ్ళు అనుకుంటారు. కాదు, జాయింట్ అనేది ఇది వేళ్ల మధ్య ఉండే ప్రతి జాయింటు, ఎక్కడైతే రెండు బోన్స్, రెండు ఎముకలు జాయింట్ అవుతున్నాయో దానికి జాయింట్ అని పేరు. ఇప్పుడు మెకానికల్లీ సైకిల్, మోటార్ సైకిల్ చూడండి, దాన్ని సర్వీస్ చేస్తాం. సర్వీస్ చేసేటప్పుడు ఏం చేస్తాం? అన్ని చోట్ల దానికి ఎక్కడ జాయింట్స్ ఉన్నాయో దాంట్లో గ్రీజ్ వేస్తాం. ఏ ఎందుకంటే రెండు సర్ఫేసులు, రెండు హార్డ్ సబ్స్టెన్సులు ఒకదానికొకటి రాసుకున్నాయి అనుకోండి, అరుగుదల పెరుగుతుంది. ఆ అరుగుదలని తగ్గించడం కోసం లోపల గ్రీజు వేస్తాం. స్మూత్ ఫ్లో, బేరింగ్ ఉంటే బేరింగ్లో గ్రీజు వేస్తాం. ఏ అరుగుదల రాకూడదు. అదేవిధంగా రెండు ఎముకలు ఒకదాంతో ఒకటి రాసుకున్నప్పుడు అరుగుదల వస్తుంది. ఆ అరుగుదలే నొప్పికి కారణం. అది రాకుండా ఉండడానికి గ్రీజు వేయటానికి బదులుగా మనం ధురంధర్ ఆయిల్ అప్లై చేస్తే అది అవసరమైన అణువుల్ని సేకరించి వాటిని తీసుకువెళ్లి అక్కడ పెడుతుంది. అక్కడ పెట్టిన వెంటనే స్మూత్ అయిపోతుంది. ఇదే ఈ ధురంధర్లో ఉండే secret.
Dhurandhar joint pain oil best సైంటిస్టులతోటి ఎన్నో రోజుల పరిశోధన తరువాత వేపర్ టెక్నికే కాక నానో టెక్నాలజీతో కూడా సరికొత్త హెర్బల్ ఫార్ములాతో దీనిని కనిపెట్టడం జరిగింది. ఇప్పుడు టూ ప్లస్ వన్ ఆఫర్తో ఇది త్వరలో మీ వద్దకు వచ్చి చేరుతుంది.
నా జీవితంలో ముప్పై ఏళ్లు ఈ మోకాళ్ళ నొప్పులతోనే గడిచిపోయాయి. ఈ మోకాళ్ల నొప్పులకి ఎన్నో ఆయిళ్లు యూజ్ చేశాను, ఏదీ పనిచేయలేదు. అప్పుడే నా మనవడు ఈ దురంధరాయిల్ని తీసుకొచ్చిచ్చాడు. ముప్పై ఏళ్లుగా తగ్గని మోకాళ్ల నొప్పులు ఇది రాస్తే తగ్గిపోతాయా అని నేను సందేహపడ్డాను. అయినా రాసుకుందాంలేని రాశాను. మీకో నిజం చెప్పాలండి, ఈ దురంధరాయిల్ని రాసుకున్న తర్వాతే నొప్పి లేకుండా హాయిగా నిద్రపోయాను. నొప్పులు లేకుండా నిద్రపోవడం నాకే ఆశ్చర్యం అనిపించింది. ఇది మాత్రం నాకు ముప్పై ఏళ్ల క్రితం దొరకుండకూడదు. నా జీవితాన్ని బాగు చేసిన ఈ దురంధరాయలకి ఎంతో రుణపడున్నాను.
సాధారణంగా ఈ జాయింట్ పెయిన్స్ ఉన్నాయి కదా, దాన్ని ప్రారంభంలోనే కట్ చేయాలి.
ముందు జాగ్రత్త చర్యగా దాన్ని ప్రారంభంలోనే కట్ చేయాలి. ఊరికి వెళ్తాం, రెండు మూడు రోజులు ప్రయాణం, వెళ్ళి వచ్చిన వెంటనే ఒకలాంటి టైర్డ్నెస్, ఒళ్ళంతా నొప్పులు, ఏం చెయ్యాలో తెలీదు, టక్కున ఒక మాత్ర వేసేసుకుంటాం, పెయిన్ కిల్లర్, నొప్పి పోతుంది అబ్బా అనుకుంటాం. అది తప్పు. పెయిన్ కిల్లర్ తప్పు అని అనడం లేదు, ఇది మీకు పర్మనెంట్ రిలీఫ్ కాదు. ఏమంటే పెయిన్ కిల్లర్ వేసుకున్నందువల్ల ఆ సమయంలో ఆ నొప్పి ఉండదు, కానీ ఆ నొప్పి రావడానికి వచ్చిన కారణాన్ని మీరు క్యూర్ చేయలేదు. ఆ నొప్పికి వచ్చిన కారణాన్ని క్యూర్ చేయాలంటే నానో టెక్నాలజీ, వేపర్ టెక్నాలజీ మూలంగా తయారైన ధురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ మాత్రమే. ఎందుకంటే దీన్ని అప్లై చేసినప్పుడు అది ఒక హీట్ని జనరేట్ చేస్తుంది. మీరు చూస్తేనే తెలుస్తుంది, వేపర్ వస్తుంది, పొగ వస్తుంది. అలా హీట్ జనరేట్ అవ్వడం వల్ల రక్త ప్రసారం ఎక్కువ అవుతుంది. రక్త ప్రసారం బెటర్ అవ్వడం వల్ల కొన్ని అణువులు సిక్రేట్ అవుతాయి. ఆ అణువులు వెళ్లి రెండు జాయింట్ మధ్యలో కూర్చుని, నేను ఇంతకు ముందే చెప్పాను కదా గ్రీస్, ఆ గ్రీజ్ లాగా లూబ్రికేషన్ ఇస్తుంది. అలా లూబ్రికేషన్ ఇచ్చినప్పుడు నొప్పి ఉండదు. సో ఇది నొప్పిని పోగొట్టడం లేదు, నొప్పిని అసలు రాకుండా చేసే విషయమే ధురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్.
వెంటనే ఆర్డర్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అయిన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్. ఇప్పుడు టూ ప్లస్ వన్ ఆఫర్తో ఇది త్వరలో మీ వద్దకు వచ్చి చేరుతుంది.
నాకు నేనే సొంతంగా కూర్చోలేను, పడుకోలేను. డాక్టర్ వెన్నెముకలో ప్రాబ్లం ఉందన్నారు. ఎన్నో మెడిసిన్స్, ఎన్నో ట్రీట్మెంట్స్ అన్నీ ట్రై చేసి చూశాను. కానీ నాకసలు ఎటువంటి రిలీఫు లేదు. నా కోడలు దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ని కొనిపెట్టింది. వెంటనే నేను నా వెన్నుకి బాగా రాసుకున్నాను. మొదటిసారి యూజ్ చేసినప్పుడే దాని ఫలితం ఏంటో నాకు బాగా తెలిసింది. ఇప్పుడు చూడండి, నేనిప్పుడు హాయిగా కూర్చోగలను, లేచి నిలబడగలను, ఎటువంటి ప్రాబ్లమూ లేదు.
మోస్ట్లీ అందరూ కూడా వాళ్ళ కంప్యూటర్ లేదంటే ఫోన్ ఏదైనా సరే దాని ముందు కూర్చుని వర్క్ చేస్తూ ఉంటారు. ఒకే చోట్లో స్టేషనరీ లాగా టక్ టక్ టక్కుమని ఇలాగే ఉండడం వల్ల ఏమవుతుంది? జాయింట్ సమస్యలు వస్తాయి. ఒక జాయింట్ రెండు జాయింట్లు కాదు. కంప్యూటర్ కీబోర్డు కొట్టడం వల్ల ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఎక్కడ మెడ ఇలాగే చూస్తారు. అన్ని ఏరియాలోనూ నొప్పి రావటానికి చాలా అవకాశాలు ఎక్కువైపోతాయి. ఆల్రెడీ చెప్పాను, దీనికి సొల్యూషన్ ఉంది. అదేమిటంటే ధురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్.
ఇక ఇప్పుడు ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ని ఆర్డర్ చేస్తే ఒకే ప్యాక్ టూ ప్లస్ వన్ ఆఫర్లో మూడు బాటిల్స్ గా అవి మీ ఇంటికి వచ్చి చేరతాయి.
మార్కెట్లో ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. మరి ఎందుకని ఈ ధురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ని చూస్ చేసుకుంటున్నాం? దీనికి వాటికి ఏమిటి డిఫరెన్స్? ఒక సీనియర్ ఎక్స్పర్ట్ ఏం చెబుతున్నారో చూడండి.
ఎందుకని దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ మార్కెట్లో ఇంత ఫేమస్ అయింది?
కారణం ఉంది. అదేంటంటే మా బెస్ట్ సైంటిస్ట్ చాలా కాలం పరిశోధన చేసిన తర్వాత ఒక కొత్త హెర్బల్ ఫార్ములాతో మన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ని కనిపెట్టారు. అది మాత్రమే కాదు, ఇది వేపర్ టెక్నిక్ తోనూ నానో టెక్నాలజీతోనూ ఎన్హాన్స్ చేయబడింది. మీకు ఎక్కడైతే నొప్పులున్నాయో అక్కడ అప్లై చేయండి. మీకు ఒక చిన్న స్మోక్ కనిపిస్తుంది. అది జస్ట్ టెన్ పర్సెంటే, కానీ నైంటీ పర్సెంట్ లోపలికి దిగుతుంది. లోపలికి వెళ్లి హీట్ని క్రియేట్ చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ స్పీడ్ అవుతుంది. అలా స్పీడ్ అయినప్పుడు కొత్త సెల్స్ క్రియేట్ అవుతాయి. క్రియేట్ అయితే ఆటోమేటిక్గా మీ నొప్పులు తగ్గిపోతాయి. ఇది తాత్కాలికంగా వచ్చే మీ జాయింట్ పెయిన్ తగ్గించడమే కాకుండా ఫ్యూచర్లో మళ్లీ జాయింట్ పెయిన్స్ రాకుండా అది కాపాడుతుంది. దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ఎందుకింత ఫేమస్ అయిందంటే బ్లడ్ సర్క్యులేషన్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, లేదా నర్వ్స్ కి సంబంధించిన ఏమైనా సమస్యలున్నా కూడా, నొప్పైనా వాపైనా ఏదైనా సరే మన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ని అప్లై చేశారంటే రిలీఫ్ వస్తుంది. ఇంత ప్రత్యేకమైన మన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ని ఒక హ్యూమన్ బాడీ గ్రీస్ అని చెప్పొచ్చు. దీనివల్లే మార్కెట్లో ఎన్ని ఆయిల్స్ ఉన్నా కూడా మన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిలే.
ఇక్కడ మూడు విషయాలు చాలా ముఖ్యమండి. మనం ఏవైతే తీసుకుంటామో అవి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అంటే hundred percent no side effects. మన ఊరు నుంచి వస్తున్నందువల్ల హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదిక్గా ఉండాలి. ఈ మూడు గుణాలు కలిసి ఎక్కడ ఉన్నాయి? మన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్లో ఉన్నాయి. ఎందుకంటే అందులో ఉండే నానో పార్టికల్స్ లోపలికి వెళ్ళి కణాల లోపలికంటూ వెళ్ళి రక్త ప్రసారాన్ని అధికం చేసి దాని ద్వారా వాటి పనితీరును అధికం చేసి జాయింట్ మధ్యలోకి వెళ్ళి ఎటువంటి పెయిను రాకుండా అడ్డుకుంటుంది. నొప్పిని పోగొట్టేది ఒకటి, నొప్పిని రాకుండా చేసేది మరొకటి. ఈ అన్ని పనులు ధురంధర్ చేస్తుంది. Hundred percent ayurvedic, hundred percent no side effects, hundred percent natural. మరి ఇంకేం కావాలి? ధురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ని యూజ్ చేసి ఫలితం పొందిన వాళ్ళు ఏం చెబుతున్నారో మీరే వినండి.
నాకు చలిగాలి వచ్చిందంటే మోకాళ్ళ నొప్పులు ప్రారంభమవుతాయి. చలికాలంలో బాగా ఎక్కువ అవుతాయి. ఇంట్లోనే ఉండాలి. టాయిలెట్కి వెళ్ళాలన్నా కూడా ఎవరో ఒకళ్ళ హెల్ప్ కావాలి. అప్పుడే ఒకరోజు టీవీలో Dhurandhar joint pain oil advertisement చూసా. వెంటనే అది కొన్నాను. నేను దీన్ని నా మోకాలికి ఎక్కడ నొప్పి ఉందో అక్కడ రాశాను. అందులోంచి పొగ రావడం ప్రారంభించింది. అందులో వేడి పుట్టడం నాకు అర్థమైంది. రెండు మూడు వారాలు రాస్తూనే ఉన్నాను. నేను చెప్పేది నమ్మండి, దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్లో ఒక శక్తి ఉంది.
మోకాళ్ళ నొప్పులు బాగా ఎక్కువయ్యాయి. కాళ్ళు చేతులు అసలు ఆడించలేము, ఒళ్ళంతా నొప్పులు, ఇల్లు ఓడలేము, వీపంతా నొప్పిగా ఉంటుంది. అంత కష్టపడ్డాను నేను. అప్పుడే నా ఫ్రెండ్ చెప్పింది, దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ కొని రాయు అని చెప్పింది. దాన్ని యూజ్ చేయడం ప్రారంభించాను. దాన్నుంచి వచ్చే ఉష్ణాన్ని నేను ఫీల్ అవ్వగలిగాను. అప్పుడే తెలిసిపోయింది మనకి మన మోకాళ్లకి ఒక ముగింపు వచ్చేసింది అని. ఇప్పుడు నాకు మోకాళ్ల నొప్పి తగ్గిపోయింది, ఆ బాడీ వెయిట్ కూడా తగ్గింది.
నా ఏడేళ్లప్పటినుంచి నాకు నడుం నొప్పి ఎక్కువగా ఉండేది. ఇదేం పెద్ద సమస్య కాదనుకుని నేను పట్టించుకోకుండా వదిలేశాను. కానీ దాని ప్రభావం రోజు రోజుకి చాలా దారుణంగా మారిపోయింది. ఇందుకు వాడని మందు లేదు, మాత్ర లేదు, తైలం లేదు. ఇవన్నీ వాడుతున్న సమయంలో బాగానే ఉంది. కానీ మళ్లీ నొప్పి మొదలైపోయేది. ఏం చెయ్యాలో తెలియనప్పుడే నాతో చాలా మంది ఈ దురందర్ జాయింట్ పెయిన్ ఆయిల్ గురించి చెప్పారు. దీన్ని యూజ్ చేసి చూడు, నీ నడుం నొప్పి మొత్తం తగ్గిపోతుందన్నారు. సరే, నేను యూజ్ చేద్దామనుకుని ఒక్కసారి కొని వాడి చూశాను. దీని పేరు ఎలాంటిదో చేసే పని కూడా అలాంటిదే. మీరే చూడండి. Thanks to Dhurandhar joint pain oil.
మోకాళ్ళ నొప్పుల వల్ల నా జీవితం ఇలా తయారైంది. ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను భరిస్తున్నారు. ఎక్కడికి పోవడానికి రావడానికి చేత కాలేదు. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఎక్కడికైనా ఫంక్షన్లకు పోవాలన్నా బయటికి పోవాలన్నా అన్నీ మా వాళ్లే చూసుకుంటున్నారు. నా వల్ల ఏదైనా చేయాలంటే చేత కావడం లేదు. అలాంటి సమయంలో మా స్నేహితుడు వచ్చి చెప్పాడు, దురందర్ జాయింట్ పెయిన్ ఆయిల్, దాన్ని యూస్ చేసి చూడు, చాలా బాగుంది. ఆయన చెప్పిన ప్రకారంగా అది కొనుక్కొచ్చి యూస్ చేశాను. యూస్ చేసేటప్పుడు మొదట్లో మర్దన చేసేటప్పుడు పొగ వచ్చింది. పొగ వచ్చినప్పుడు లోపల కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ స్టార్ట్ అయ్యింది. మార్కెట్కి వెళ్తాను, ఫ్యామిలీతోటి ఫంక్షన్స్కి వెళ్తాను. ఇప్పుడంతా బాగుంది, సంతోషంగా ఉంది. జాయింట్ పెయిన్ ఉన్నప్పుడు Dhurandhar joint pain oil use చేశానంటే లైఫ్ చాలా ఆనందంగా ఉంటుంది.
ఈ దురందర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ఎన్నో లక్షల మంది జీవితాలను నిలబెట్టింది. వెంటనే ఆర్డర్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అయిన దురందర్ జాయింట్ పెయిన్ ఆయిల్. ఇప్పుడు టూ ప్లస్ వన్ ఆఫర్తో ఇది త్వరలో మీ వద్దకు వచ్చి చేరుతుంది.